హాయ్ ఫ్రెండ్స్, హ్యాపీ సండే అండి. గుడ్ మార్నింగ్ అండి అందరికీ. నేను ఎక్కడికి వెళ్తున్నానో తెలుసా మీకు? బోటి తెచ్చుకోవడానికి వెళ్తున్నానండి. ఎందుకో ఈరోజు బోటి తినాలనిపిస్తుంది, బోటి కూర వండుకుందామని బోటి అయితే తీసుకురావడానికి వెళ్తున్నానండి. ఇగో చూసారా, ఇదిగోండి, ఇదిగో ఇటైతే రైట్ సైడ్ అండి, గేట్ సైడ్ వస్తుంది అది. నేనైతే దుకాణం కాడికి వెళ్తున్నాను, చూపిస్తాను ఫ్రెండ్స్ మీకు, ఓకేనా? అయితే కృష్ణుడి గుడి ఉందండి, కృష్ణుడి గుడి పాటలు అయితే బాగా వినిపిస్తున్నాయి కదా. ఇదిగో మా ఊరు, ఇది లోపల నుంచి వెళ్ళాలి మొత్తం ఇటు సైడ్ అంతా. నాకన్నా ముందు మా కుక్క వెళ్ళిపోద్దండి. గుడి అయితే చూపిస్తాను చూడండి మీరు. ఇదిగోండి, ఇదిగోండి కృష్ణుడి గుడి చెప్పాను కదా మీకు. ఇదిగోండి పాటలు చూసారా, బాగా వినిపిస్తున్నాయి కదా. రాధాకృష్ణులండి, వినాయకుల వారు చూసారు కదా. ఇదిగో బోటి అయితే తీసుకున్నానండి నేను. ఇంటికి వెళ్దాం, ఇది క్లీన్ చేసేటప్పుడు చూపిస్తాను మీకు. వచ్చాను కదండి, అది క్లీన్ చేసే విధానం అయితే చూ చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి బోటి, ఇదిగో వేడి నీళ్ళు అయితే కాసానండి, వేడి నీళ్ళు కాసాను. ఇందులో ముందుగా మనం క్లీన్ చేసేసి నానబెట్టేసుకున్నాం. ఇందులో మనం మామూలుగా ఇది చేసి ఇదిగో ఇలాగ ఇలాగంటే కనుక మొత్తం ఇలా వచ్చేస్తుందండి. ఇలా తీసేసుకోవచ్చు, లాగేసుకోవచ్చు. ఈ పేగులు ఉన్నాయి కదండి, ఇగో ఈ పేగులు ఉన్నాయి కదా, ఈ పేగులను ఎలా క్లీన్ చేసుకోవాలంటే చూపిస్తాను. ఈనపుల్ల ఈనపుల్ల ఉంటుంది కదండి, ఈనపుల్లకి ఇవ్వండి పేగులు ఇలాగా ఈనపుల్లకైతే గుచ్చేసి ఈ పేగు తిరగేసేయాలండి. ఎందుకంటే మామూలుగా ఇలా లాగేసుకుంటాము కానీ కాదు, ఇదిగో ఈనపుల్లకి ఇలా తగిలిచ్చి తిరగేసేసుకోవాలండి, ఇంకేం కాదు. ఇదిగో దబ్బా ఇదైతే నీట్గానే ఉంటుంది కదా మరి. ఓకే ఫ్రెండ్స్, మరి బోటి ఈ విధంగా అయితే తయారు చేసుకోవాలండి. మా మరిది గారండి నాకు సపోర్టు, ఎందుకంటే వదినకు రాదని చెప్పు మరి. హాయ్ ఫ్రెండ్స్, మా వదిన మా వదిన ఛానల్ సపోర్ట్ చేయండి అని చెప్పు. హాయ్ ఫ్రెండ్స్, మా వదిన ఛానల్ సపోర్ట్.
చేయండి అని చెప్పి మా యూట్యూబ్ ఫ్రెండ్స్ అందరూ చూస్తున్నారా చెప్పురా.
హాయ్ ఫ్రెండ్స్, మా వదినకి సపోర్ట్ చేయండి.
ఆపేనండి. ఇదిగో మొత్తం అయితే క్లీన్ చేస్తానండి. ఇదిగో ఇదిగో చూసారా ఎలా ఉందో, బాగుందండి. మొత్తం శుభ్రంగా నీట్గా అయితే కడిగేసాను, ఇలా పెట్టుకున్నాను. ఇప్పుడు ఏంటంటే ఇదిగో కుక్కర్లో అయితే వండబోతున్నానండి నేను. కుక్కర్లో ఎందుకు వండబోతున్నానంటే ఇందులోని కొంచెం బొడ్డారు ముక్కలు ఉంటాయి కదండి, అవి అయితే ఉడకవు, అందుకనేసి నేను ఒక కుక్కర్లో పెడుతున్నానండి. ఇదిగో కొద్దిగా ఆయిల్ పోసుకుందాం. పోసాను. అది కాగేలోపు మనం ఏం చూపిస్తానంటే నేను ఇందులో ఏం వేస్తున్నాను మీకు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. మరి ఇదిగోండి ఒక అరకిలో పావు కిలో ఉంటుంది దోసకాయ వేసాను, కొన్ని టమాటాలు వేసాను, పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ అండి. చూసారు కదా మరి. ఇదిగో ఆయిల్ అయితే కాగుతుందండి. ఆయిల్ అయితే కాగిపోయిందండి. అప్పుడు ఇందులో ఇవి వేసేద్దాము. మొత్తం వేస్తాం కదా, కొంత మూతెట్టేసి కొద్దిసేపు మగ్గనిద్దామండి. మగ్గిపోతున్నాయి. ఇదిగో బాగా మగ్గిపోయినాయి కదండి. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఇది బోటి కడిగి పెట్టుకున్నది ఇందులో వేసేసుకుందాము. ఇదిగో వేసానండి. ఇప్పుడు ఇందులో ఏం చేద్దామంటే లైట్గా పసుపు వేసేసుకుని మగ్గబెట్టేసుకుందాము. మరి ఇది బోటి కదండి, మనం శుభ్రంగా క్లీన్ చేసుకున్నాం కదా, స్మెల్ అనేది రాదు. కాకపోతే మనం పసుపు యాడ్ చేసుకున్నాం అనేది కొన్ని చాలా విషయాలకు మంచిదండి. ఇది ఇలా గట్టెట్టు కలుపుకుని ఇలాగ ఒక ఐదు నిమిషాలు అయితే ఉడకనివ్వాలండి. ఇదిగో కలుపుకున్నాం కదా, మూత అయితే పెట్టేసుకుందాము. ఇలా ఉడకాలండి ఒక ఐదు నిమిషాలు చెప్పాను కదా. ఇలాగైతే ఉడికితే కనుక ముక్క పసుపు కారం పట్టి బాగా ఉడుకుతుంది. కారం అయితే వేయలేదు కదా, పసుపు వేసాను. కొంచెంసేపు మగ్గనిద్దామని. దోసకాయ మొత్తం గ్రేవీ అయిపోవాలి కదండి, ఈ విధంగా అయితే ఉడకనివ్వాలి. మరి కూర అయితే రెడీ అయిపోయిందండి. చూసారా, దోసకాయ బోటి కూర చాలా చాలా బాగా కుదిరింది ఫ్రెండ్స్. మరి చూసారు కదా, ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మరి కష్టపడి పొద్దు నుంచి ఈ ప్రాసెస్ చేయడానికి చాలా కష్టమైంది. ఈ విధంగా అయితే మీరు కూడా ట్రై చేసుకోండి, చాలా టేస్టీగా అన్నీ కూడా సరిపడగా సరిపోని friends. Okay friends, bye bye. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.